హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి saggubiyyam daddhojanam అండి. ఇది చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇది ఎండాకాలం కదండి, ఎండల్లో పిల్లలకి పెద్దలకి కూడా తినొచ్చు, ఒంటికి చాలా చలువ చేస్తుంది. సో ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది తక్కువ టైంలో. సో ఫస్ట్ నేను సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకొని త్రీ అవర్స్ నానబెట్టుకున్నానండి. మీరు ఓవర్ నైట్ నానబెట్టుకున్న బాగానే ఉంటుంది. సో నేను నానబెట్టుకొని ఒక టూ కప్స్ వాటర్ అనేది బాయిల్ చేసుకుంటున్నాను అనమాట ఒక కడాయిలో. సో వాటర్ అనేది బాగా హీట్గా ఉండాలండి, ఎందుకంటే అందులో మనం saggubiyyam వేసి మరిగించుకుంటాం అనమాట. అలా మరిగించినప్పుడు కూల్ వాటర్లో వేసి మరిగిస్తే అట్టకట్టేసినట్టు అయిపోతుంది. సో హాట్ వాటర్లో మనం saggubiyyam నానబెట్టుకున్న saggubiyyam వేసుకోవాలి. సో ఇవి వేసుకొని అడుగు నుంచి కలుపుకుంటూ అలా బాయిల్ చేసుకోవాలండి. ఒక బాగా నానబెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది, లేదంటే ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుందన్నమాట. సో మనం మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉడికించుకోవాలి saggubiyyam అనేది, లేదంటే జిగటగా అట్టకట్టినట్లు అయిపోతుంది. సో దీన్ని అయితే బాగా వైట్గా వచ్చేట జెల్లీలో వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. సో నా ఎలా ఉడికిపోయింది. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లార్చుకుంటున్నాను అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూసారు కదండి ఎంత బాగా బాయిల్ అయ్యిందో. saggubiyyam అనేవి టోటల్గా బాయిల్ అయ్యాయి అనమాట, జెల్లీస్లో కనిపిస్తాయి వాటరీగా. సో తెల్ల తెల్లగా ఉన్నాయంటే మాత్రం అది ఇంకా బాయిల్ అవ్వలేదని అర్థం అనమాట. సో నేను ఒక కప్పులో తీసుకొని కొంచెం ఒక కప్పు పెరుగు వేసుకొని కలుపుకుంటున్నానండి బాగా. పెరుగు అనేది పుల్లగా ఉన్న బాగానే ఉంటుంది, కమ్మగా కొంచెం నాన్ నార్మల్గా ఉన్న పెరుగైనా పర్లేదు. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కానీ saggubiyyam అనేది బాగా చల్లారిన తర్వాత పెరుగు వేసుకోవాలండి, వేడి దాంట్లో పెరుగు వేసుకోకూడదు. సో చూసారు కదండి, నేను బాగా మిక్స్ చేసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మెయిన్ అండి, అందులో పోపు పెట్టడం అనమాట. ఈ పోపు పెట్టడం అనేది బాగా పెట్టుకుంటేనే saggubiyyam అనే daddojanam చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పుల్ల పుల్లగా తినడానికి చాలా బాగుంటుంది అనమాట. సో నేను టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సో మీరు ఈ టైంలోనే ఆ సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పోపు పెడదామండి. సో నేను నెయ్యితో పోపు పెడుతున్నానండి. మీరు నార్మల్ ఆయిల్ అయినా పర్లేదు, నెయ్యి అయినా పర్లేదు, ఏదైనా తీసుకోవచ్చు. సో పచ్చిశనగపప్పు అండి, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ మినపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అనమాట, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇవన్నీ పోపు దినుసులు అనమాట. ఒక స్పూన్ ఆవాలు. ఇవన్నీ బాగా వేయించుకుంటేనే అందులో ఆ తాలింపు అనేది బాగుంటుంది.
ఒక రెండు ఎండుమిర్చి అండి. మనం ఎండుమిర్చి అనేది మనం కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది చిన్నపిల్లలకి పెట్టాలి అనుకుంటే. పెద్దవాళ్ళు అయితే మాత్రం నార్మల్గా వేసుకోవచ్చు. నేను పెప్పర్ కూడా యూస్ చేశానండి. పెప్పర్ కూడా వేస్తుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అండి. క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో క్యారెట్ కూడా చాలా హెల్తీ కదండి. సో అందుకు కొంచెం బాగా వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. సో పోపు అనేది బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఉపవాసాలు అవి చేసినప్పుడు కూడా ఇది డిష్ అనేది చాలా బాగుంటుందండి తినడానికి మంచి. సో కొద్ది కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నామండి. సో ఈ పోపును మొత్తం తీసుకొచ్చి ఆ saggubiyyam మనం మరుగుపెట్టుకున్న జావలో మనం యాడ్ చేసుకోవాలండి, అంతే. సో రెసిపీ రెడీ అండి, daddojanam. సో నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ వాచింగ్. అండ్ ఈ జావా అనేది ఈ ఎండాకాలంలో చాలా చలువ చేస్తుందండి. చాలా మంచి రెసిపీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.